ఫ్రెండ్స్ నమస్తే నేను మీ భక్తిని మోటివేషనల్ స్పీకర్ ఫ్రెండ్స్ రియల్ ఎస్టేట్ రంగంలో లేదా మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి లీడర్స్ అండ్ అడ్వైజర్స్ అండ్ అసోసియేట్స్ ఏజెంట్స్ మీ అందరికీ ఒక అద్భుతమైన శుభవార్త ఈరోజు నాలుగవ తారీఖు మంగళవారం రోజు ఉదయం పది గంటలకి శ్రీ బాలాజీ ఎస్టేట్స్ హెడ్ ఆఫీస్ ఖమ్మం నందు ది గ్రేట్ మోటివేషనల్ స్పీకర్ ది గ్రేట్ పర్సన్ ఆకెళ్ళ రాఘవేంద్ర గారు వస్తున్నారు ఆయన యొక్క స్పీచ్ ఉండబోతుంది ఈ రంగంలో మోటివేషన్ రంగంలో నాకు ఉన్న ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి తను ఒక గురువు నాకు కాబట్టి తన రాకని సాధారణంగా స్వాగతం తెలియజేస్తూ సారు స్వల్ప తేడాతో ఐఏఎస్ను కోల్పోయి ఆ కసితో ఆ పగతో దాదాపు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో వందకు పైన తన యొక్క శిష్యులని ఒక గురుతర బాధ్యతతో వందకు పైన తన శిష్యుల్ని ఐఏఎస్ ఐపిఎస్ లాంటి అత్యున్నతమైన స్థానంలో ఉంచినటువంటి వ్యక్తి తెలుగు సాహిత్య రంగంలో మకుటం లేని మహారాజుగా ఉన్నటువంటి శ్రీ చిరువెన్న సీతారామ శాస్త్రి గారి శిష్యుడిగా తెలుగు సాహిత్యంపై అత్యంత పట్టుతో తన వాగ్దాటితో కొన్ని వేల మంది లక్షల మంది యువతలో నూతనోత్తేజాన్ని మేల్కొలుపుని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఫ్రెండ్స్ రండి మీరందరు కూడా ఇది మీ జీవితంలో మీకు ఒక మలుపు ఒక అత్యుత్తమమైన దిశలో మీ ప్రయాణాన్ని అత్యుత్తమమైనటువంటి రంగంలో మీ ప్రయాణాన్ని మీరు ఒక మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలకు ఎదగడానికి రేపు జరగబోయే ఈ మీటింగ్ తనతో మీరు ఉండబోయే ఒక గంట రెండు గంటలు మీ జీవితంలో మీకు ఒక అత్యుత్తమమైన సమయంగా మీ జీవితంలో మీరు అత్యుత్తమ స్థాయికి ఎదగడానికి ఉపయోగపడే ఒక మంచి రోజుగా మిగలబోతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ సాధారణంగా స్వాగతం పలుకుతూ ది గ్రేట్ లీడర్ శ్రీ ఆఖేల రాఘవేంద్రరావు గారికి కూడా ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ప్లీజ్ వెల్కమ్ ఫ్రెండ్స్ మీ అందరూ ముందుగా సీట్ బుకింగ్ చేసుకోండి సీట్ బుకింగ్ కోసం స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు వస్తున్న విషయాన్ని తెలియజేయండి ఉదయం పది గంటలకంటే పది గంటలకు మాత్రమే రావాలి పది గంటల పదిహేను నిమిషాలకి డోర్స్ క్లోజ్ అవుతాయి సార్ గురించి మీ అందరికీ తెలుసు చాలా స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్గా ఉంటారు వితౌట్ మొబైల్స్ మీరు మొబైల్ ఫోన్ని హాల్లోకి ఎంటర్ అయినప్పుడు మాత్రమే ఎమ్మటే ఫ్లైట్ మోల్లో పెట్టాల్సి ఉంటుంది ఒక పెన్ను ఒక పుస్తకం కూడా తెచ్చుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అనే తేడా లేకుండా లేడీస్ అండ్ జెంట్మెన్స్ అందరూ ఈవెన్ రిటైర్డ్ పీపుల్తో సహా మరీ ముఖ్యంగా యువతరానికి తెలియజేస్తున్న మీ జీవితానికి ఇది ఒక మరుపురాని రోజుగా మిగలబోతుంది ప్లీజ్ వెల్కమ్